Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చేసి పైపింగ్ ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను చూడండి. ఒక మేడం వచ్చేసి పైపింగ్ ఎలా వేయాలో చూపించమన్నారు. చూశారు కదా, క్రాస్ పీస్ అనేది తీసుకోవాలి పైపింగ్కి. క్రాస్ పీస్ తీసుకొని మిడిల్లో థ్రెడ్ అనేది పెట్టుకొని నార్మల్ పాదంతో పై పాదం అనేది మార్చని అవసరం లేదు, పాదంతో మనము సన్నగా నీట్గా ఫినిషింగ్ ఇచ్చుకోవచ్చు. చూడండి పైపింగ్ అనేది ఎట్లా వేస్తున్నానో. పాదం మిడిల్లో పెట్టేసి నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అవతల ఇవతల జరగకుండా చూసుకోవాలి. నేను ఎలా అయితే వీడియోలో చేస్తున్నానో అలా స్టిచ్చింగ్ చేసుకోండి, చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. పైపింగ్ చాలా సింపుల్ మెథడ్లో వేసుకునే విధంగా చూపించాను. వీడియో వచ్చేసి పక్కకు వెళ్ళకుండా నీట్గా నిదానంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చాలా ఈజీ మెథడ్లో పైపింగ్ అనేది వేసుకోవచ్చు. చూసారు కదా, నేను పైపింగ్ ఎలా అయితే వేస్తున్నానో అలానే వేసుకోండి. ఎక్స్ట్రా ఖర్చు మొత్తం కట్ చేసుకోవాలి. అలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ తీసుకోవాలి. నేను వీడియోలో ఎలా చూపిస్తున్నానో అలా పెట్టుకోండి, చాలా నీట్గా వస్తుంది పైపింగ్ అనేది. చాలా సింపుల్ మెథడ్లో అదే కుట్టు మీద రాణించుకోవాలి, పక్కకి వెళ్ళకుండా. నిదానంగా స్టిచ్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తుంది. పైపింగ్ వేసుకున్నామంటే బ్లౌజ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది, ఫిట్గా ఉంటుంది. ఇప్పుడు ప్లై పై క్లాత్ తీసుకొని దాని మీద లైనింగ్ పెట్టేసుకోవాలి.
చూసారు కదా ఎలా పెడుతున్నానో, పై క్లాత్ మీద లైనింగ్ వచ్చేసి అలానే పెట్టుకోవాలి. సేమ్ అలానే పెట్టుకొని సేమ్ అదే కుట్టు మీద రాణించుకోవాలి. క్లాత్ పక్కా జరగకుండా పిన్నులు అయితే పెట్టుకోవచ్చు. నేనైతే పిన్నులు అయితే పెట్టలేదు, అలానే స్టిచ్చింగ్ చేశాను. క్లాత్ జరగకుండా నిదానంగా నీట్గా కుట్టు వేసుకున్నామంటే మనకి పైపింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. పైపింగ్ వచ్చిందంటే మనకి బ్లౌజ్ ఫినిషింగ్ వస్తుంది. మిడిల్లో కట్ చేసుకోవాలి. మిడిల్లో కట్ చేసుకొని చిన్న చిన్న డాట్స్ అయితే పెట్టుకోవాలి. చిన్న చిన్న డాట్స్ అనేది కంపల్సరిగా పెట్టుకోవాలి. మనకి రౌండ్ నెక్ అనేది తిరగాలి కాబట్టి డాట్స్ పెట్టుకోకపోతే మనకి రౌండ్ అనేది తిరగదు. లైనింగ్ అవతల వైపుకి వేసుకొని ఒక పాదం మందంతో స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా ఎలా స్టిచ్ వేస్తున్నానో. వీడియోలో చూపించే విధంగా స్టిచ్ వేసుకోండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. చాలా సింపుల్గా వేసుకోవచ్చు. బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ పైపింగ్ అనేది సేమ్ ఇదే మెథడ్లో. చూసారు కదా పైపింగ్ అనేది ఎంత బాగా వచ్చిందో. ఎక్కడ ఖర్చులు కనిపించకుండా లోడింగ్తో పైపింగ్ చాలా నీట్ ఫినిషింగ్గా ఉంది. ఇలా వేసామంటే కస్టమర్స్ మన దగ్గర వెతుక్కుంటూ వస్తారు. లైనింగ్ క్లాత్ అటాచ్ చేసుకోవాలి. ఎక్కడ ఉగ్గులు లేకుండా ఉగ్గులు లేకుండా నేను చేతితోటి అంటున్నట్టుగా అనుకుంటూ క్లాత్ అనేది అటాచ్ చేసుకోవాలి.
మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. బ్లౌజ్ ఫినిషింగ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మరికొందరికి వెళ్తుంది నా వీడియో అనేది. చూశారు కదా పైపింగ్ లోడింగ్ ఎంత ఫినిషింగ్ బాగా వచ్చిందో, ఎలా ఉందో చిన్న కామెంట్ చేయండి. ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి, రిప్లై ఇస్తాను, డౌట్స్ క్లారిఫికేషన్ చేస్తాను. నడుం పట్టి అనేది వేసుకుందాం. నడుముకు కూడా పైపింగ్ వేసుకోవచ్చు, కానీ మనకిచ్చే మనీని బట్టి మనము పైపింగ్ అనేది వేసుకోవచ్చు. మనం పైపింగ్ వేసి ఎక్కువ రేట్ అడిగినా కానీ మేమేం వేయమనలేదు కదా అంటారు. అందుకని ఎవరైతే ఒక రూపాయి ఎక్కువ ఇస్తారనుకుంటారో వాళ్ళకే మనం నడుముకు పైపింగ్ అనేది వేసుకోవాలి. లేకపోతే మామూలుగా అయితే క్లాత్ పెట్టుకోవచ్చు. నడుం పట్టి అనేది స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. నడుంకు పైపింగ్ వేసుకొని ఎక్కువ అమౌంట్ తీసుకోవచ్చు కదా అనుకోవచ్చు, కానీ అందరూ అలా ఉండరు. మనీ ఇవ్వటానికి చాలా అన్ఈజీగా ఫీల్ అవుతుంటారు. అందుకనేది నడుంకి నడుం పట్టి వేసి స్టిచ్చింగ్ చేసామంటే బాగుంటుంది. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి. ఇప్పుడు టక్స్లు అనేవి వేసుకుందాము. షోల్డర్ దగ్గర నుంచి పట్టుకోవాలి టక్స్లు అనేవి. ఫోర్ ఇంచుల వరకు వేసుకున్నామంటే సరిపోతుంది టక్స్. చూసారు కదా డాట్స్ అనేవి ఎలా వేసుకుంటున్నామో, ఇటువైపు కూడా వేసుకుందాము. నేనైతే ఎలా పట్టుకుంటున్నానో అలా పట్టుకోండి, డాట్స్ అనేవి చాలా బాగా వస్తాయి. బ్లౌజ్ అయితే చాలా నీట్ ఫినిషింగ్ వచ్చింది, పైపింగ్ కానీ బ్లౌజ్ కానీ బ్యాక్ నెక్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మరికొన్ని వీడియోస్ కోసం. బాయ్.